హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు రెసిపీ నుంచి కొబ్బరి ఉండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చూసారు కదా, నేనైతే కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసేసుకొని కళాయి పెట్టుకొని అందులో కప్పుడున్నర బెల్లం వేసేసుకోవాలి. కప్పుడున్నర బెల్లం ఎందుకు వేస్తున్నానంటే నాకు మూడు కప్పుల కొబ్బరి తురుము అయ్యింది కాబట్టి నేను కప్పుడున్నర బెల్లం వేస్తున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని బెల్లాన్ని మొత్తాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లం మొత్తం బాగా కరిగి తీగ పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. చూసారు కదా, బెల్లం అనేది ఇంకా కరగలేదు. బెల్లం మొత్తం కరిగిపోవాలి. మనకిప్పుడు బెల్లం అనేది మొత్తంగా కరిగిపోయింది. ఇప్పుడు మనం తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు తీగ పాకం అనేది ఇలా మన రెండు చేతుల మధ్యలో ఇలా వస్తుందో అలా వచ్చిందంటే తీగ పాకం వచ్చినట్టే. ఇప్పుడు మనం కొబ్బరి తురుముని ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తంగా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొబ్బరి బెల్లం అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఇప్పుడు బెల్లం మొత్తం కొబ్బరి మొత్తాన్ని వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మొత్తం వంక కొంచెం బెల్లం మనకి వాటర్లా కనిపిస్తుంది కదా, అస్సలు అదే వాటర్ అనేది కనిపించకూడదు. ఇలా మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, కళాయికి ఇలా అతుక్కోకుండా వచ్చిందంటే మనకి రెడీ అయిపోయినట్టే. ఇంకా కొద్దిసేపు మనము గ్యాస్ పైన పెట్టేసుకుని బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఒక ప్లేట్ తీసేసుకొని దాని మీద కొద్దిగా నెయ్యిని పూసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని తడి చేసేసుకొని చిన్న చిన్న బాల్స్లా చుట్టేసుకోవడమే. చూసారు కదా, ఎంతో జ్యూసీ జ్యూసీ అయిన కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయండి. ఇవి మనం పాకం తీసాం కాబట్టి నిల్వ కూడా ఉంటుంది. చూసారు కదా, ఇలాగే మనము అన్నీ చేసేసుకోవాలి. మీకు వేడిగా ఉంది అనుకుంటే ఇలా కొద్దిగా స్పూన్తో తీసేసుకొని ఇలా కొంచెం కొంచెంగా స్పూన్తో ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా చేయితో చేసేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన సింపుల్ అయిన కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.